మాజీ శాసనసభ్యులు పెద్దలు శ్రీ పడాల అమ్మిరెడ్డి గారి 38వ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మిత్రులు, పూర్వపు జెడ్పీటీసీ సభ్యులు, సర్పంచుల సమాఖ్య గౌరవ అధ్యక్షులు శ్రీ పడాల వెంకటరామారెడ్డి గారికి, గ్రామ సర్పంచ్ గారికి, భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కృష్ణరాజు గారికి, జనసేన గోదావరి జోన్ సమన్వయకర్త రావాడ నాగ్ గారికి, ఇక వేదిక పైన ఆసీనులైన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అతిరథ మహారథులకు, వేదిక పైన ఉన్న స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులకు, వేదిక పైన ఆసీనులైన వ్యాపార ప్రముఖులకు, కొమరిపాలెం చుట్టుపక్కల గ్రామాల పెద్దలకు, వేదిక ముందున్న పడాల అమ్మిరెడ్డి గారి అభిమానులు, కొమరిపాలెం చుట్టుపక్కల గ్రామ ప్రజానీకానికి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి పడాల అమ్మిరెడ్డి గారి గురించి ఆయన పరంపదించి 38 సంవత్సరాలైనా ఆయన గురించి ప్రాంతం మాట్లాడుకుంటూ ఉంది అంటే ఆయన శాసనసభ్యునిగా, మాజీ శాసనసభ్యునిగా ఈ ప్రాంతానికి అందించిన సేవలు, ప్రజలకు అందించిన సేవలు ఉన్నాయి కాబట్టి గుర్తుంచుకొని వారి గురించి నాలుగు మంచి మాటలు మాట్లాడుకుంటూ ఉంటాం. ఇప్పుడే వెంకటరామారెడ్డి గారు చెప్పారు, వీళ్ళంతా తాతలు తండ్రుల పేర్లు చెప్పుకొని మాట్లాడాలి, మేము స్వయం కృషితో పైకి వచ్చామని. చరిత్రలో ఇద్దరు గురించి చెప్పుకుంటారు, ఇటు దేవతల గురించి మాట్లాడుకుంటారు, రాక్షసుల గురించి మాట్లాడుకుంటారు. ఆ విధంగా ఈ వ్యక్తుల గురించి కూడా ప్రజలు మాట్లాడుకుంటూనే ఉంటారు. రాక్షసులు అంటే ఏ విధంగా ఉంటారు అనడానికి ఉదాహరణ ఈ గ్రామంలో ఉన్న కొంతమంది నాయకులు అనేది అందరికీ స్పష్టంగా అర్థమవుతూ ఉంది.
మరి గత 4-5 మాసాలుగా మొట్టమొదటిగా ఈ గ్రామంలో ఒకరోజు పడాల రాము గారు అమ్మిరెడ్డి గారి జయంతి కార్యక్రమానికి రమ్మని నన్ను ఆహ్వానించారు. ఆ రోజు వచ్చి చూస్తే చాలా దిగ్భ్రాంతి కలిగించే విషయం. పడాల అమ్మిరెడ్డి గారి విగ్రహాన్ని తీసుకెళ్లి ఆ పశువుల ఆసుపత్రి ముందు పెట్టడం, ఇక్కడ రాయవరం సమితి అధ్యక్షునిగా పనిచేసిన అమ్మిరెడ్డి గారి తండ్రి గారు రామారెడ్డి గారి విగ్రహాన్ని తొలగించడం, ఇక్కడ అమ్మిరెడ్డి గారి జ్ఞాపకంగా ఉన్న కళావేదికను తొలగించడం, అక్కడ అమ్మిరెడ్డి గారి జ్ఞాపకాలకు చిహ్నంగా ఉన్న వాకింగ్ ట్రాక్ను తొలగించడం, ఇవన్నీ వాంఛనీయమైన పరిణామాలు కాదు. మరి గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదికను కూల్చడంతో ఏ విధంగా పరిపాలన రాష్ట్రంలో మొదలుపెట్టాడో ఇక్కడ నియోజకవర్గంలో కూడా ఆ విధమైన పరిపాలన మొదలైంది. ముఖ్యంగా 3 ఉదాహరణలు ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకటి, మా తండ్రి గారు మూలారెడ్డి గారు పేరు పైన మేము రామవరంలో గ్రామ పంచాయతీకి జన్మభూమి కార్యక్రమం ద్వారా గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి అవుతున్న ఖర్చులో 10 లక్షల్లో 5 లక్షల రూపాయలు ప్రభుత్వానికి చెల్లించి ప్రభుత్వం ద్వారా అధికారికంగా ఆయన పేరు గ్రామ పంచాయతీ భవనానికి పెట్టడానికి ఉత్తర్వులు తీసుకున్నాం. ఉత్తర్వులు తీసుకుని గ్రామ పంచాయతీ భవనానికి ఆ పేరు పెడితే వైసీపీ ప్రభుత్వం రాగానే రాత్రికి రాత్రి తెల్లవారుజామున పోలీసులను పంపించి ఆ గ్రామంలో ఉన్న వైసీపీ నాయకులు ఆ పేరు తొలగించడం జరిగింది. అదొక ఉదాహరణ. రెండో ఉదాహరణ, ఈ గ్రామంలో అమ్మిరెడ్డి గారి విగ్రహాన్ని ఒక అనువుగాని ప్లేస్లో పెట్టి అవమానించడం జరిగింది. అదేవిధంగా పెద్దలు రామారెడ్డి గారి విగ్రహాన్ని పూర్తిగా తొలగించడం జరిగింది. మూడవ ఉదాహరణ ఏంటంటే, అనపర్తి కొత్తూరు గ్రామంలో ఒక రోడ్డుకి మూలారెడ్డి గారు ప్రారంభోత్సవం చేసిన శిలాఫలకం, అక్కడే మరో రోడ్డుకి తేతల రామారెడ్డి గారు ప్రారంభోత్సవం చేసిన శిలాఫలకాలు ఉంటే అక్కడ మరలా కొత్తగా చిన్న పోర్షన్ సీసీ రోడ్డు వేస్తామనే నెపంతో మూలారెడ్డి గారు, తేతల రామారెడ్డి గారు శిలాఫలకాలు తొలగించడానికి ప్రయత్నం చేశారు. నాకు విషయం తెలిసిన వెంటనే అక్కడికి వెళ్ళడం, అక్కడ ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవడం, తేతల రామారెడ్డి గారి స్వయాన మాజీ శాసనసభ్యులకి ఏమవుతారో కూడా మీ అందరికీ తెలుసు. సెంటిమెంట్ కావాల్సి వచ్చినప్పుడేమో తేతల రామారెడ్డి గారు పేరు వాడుకోవడం, ప్రచారార్భాటానికేమో సాక్షాత్తు తేతల రామారెడ్డి గారి శిలాఫలకాన్ని కూడా తొలగించే ప్రయత్నం చేస్తున్నారు అనేది నేను మాట్లాడిన తర్వాత ఆ ప్రయత్నం విరమించుకోవడం జరిగింది. నేను ఆ రోజు అనపర్తి కొత్తూరులో చెప్పా, ఎక్కడైనా దివంగత నేతల్ని అవమానించే కార్యక్రమాల్ని సహించం. వారు ఈ ప్రాంతానికి మేలు చేశారు. మరి అమ్మిరెడ్డి గారు అయితే ఒక దఫా, రామారెడ్డి గారు అయితే 2 దఫాలు, మూలారెడ్డి గారు అయితే 4 దఫాలు ఈ ప్రాంతంలో శాసనసభ్యులుగా ప్రజల యొక్క ప్రయోజనాల్ని, ఈ ప్రాంతం యొక్క ప్రయోజనాల్ని కాపాడటంలో విశేషంగా కృషి చేసిన వ్యక్తులు. అటువంటి వ్యక్తులను అవమానించే విధంగా చేసే ప్రయత్నాలను నేను హర్షించనని ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ జయంతికి వచ్చిన రోజు నీవు చూసిన తర్వాత ఆ రోజే నేను ఇక్కడ ప్రకటించాను, రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మిరెడ్డి గారి కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తాననే రోజు ప్రకటించాను. ఆ తరువాత పరిణామాల నేపథ్యంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడి ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ ప్రయత్నాలు మొదలుపెట్టామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎవరినైనా అవమానించడం చాలా చిన్న విషయం, ఎదుటి వ్యక్తిని గౌరవించడం అనేది మాత్రం చాలా పెద్ద విషయం. అది తాతలు తండ్రులు సంస్కారయుతమైన వాళ్ళు అయితే ఆ సంస్కారం ఈ తరానికి కూడా అబ్బుతుంది. మరి రెండో రకం ఏ విధంగా ఉంటారనేది మీరు అర్థం చేసుకోమని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తాను. సంస్కారహీనంగా ప్రవర్తించే మృగాల పట్ల జంతువులకు ఏ విధంగా అయినా శిక్షిస్తారో అదే విధంగా శిక్షించడం సముచితమని కూడా నేను భావిస్తా ఉన్నా. ఇవాళ పూర్వమే చెప్పారు జంతువుల గురించి, మానవ మృగాలు ఇవన్నీ. ఈ మానవ మృగాల్ని ఏ విధంగా హంటర్తో హ్యాండిల్ చేయాలనేది తప్పనిసరిగా ఆ విధంగానే హ్యాండిల్ చేయడం జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ విధ్వంసంతో మొదలైన వైసీపీ పాలనలో ఈ కొమరిపాలెం గ్రామంలో కూడా అదే విధమైన కార్యక్రమాలు జరిగినాయి.
విధ్వంసం, విధ్వంసం, విధ్వంసం. ఇవాళ గ్రామ పంచాయతీ తీసుకుంటే ఇక్కడ మరి ఆ కళ్యాణ మండపానికి గ్రామ పంచాయతీ నుంచి 14 లక్షలు జమ చేశారంట. ఏ విధంగా, ఎవరి అనుమతితో ఆ 14 లక్షలు ఏ విధంగా జమ చేశారు? బహుశా సర్పంచ్ గారికి కూడా తెలుసో లేదో నాకు తెలియదు. అంటే సర్పంచ్ గారి అనుమతి కూడా లేకుండా ఒక పంచాయతీ కార్యదర్శి, ఒక 6,000 లాంటి ఉప సర్పంచ్ కలిసి ఆ 14 లక్షలు దానికి జమ చేశారు. దానిపైన ఆల్రెడీ ఎంక్వైరీ ఆర్డర్ చేయడం జరిగింది. వాస్తవాలు తొందరలోనే వెలుగులోకి వస్తాయి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పరిస్థితి పైన శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఈ కొమరిపాలెం గ్రామంలో కూడా అటువంటి పరిస్థితి ఏర్పడింది. శ్వేతపత్రాలు రిలీజ్ చేయాల్సిన పరిస్థితి. పాపం కాబోయే బలిపశువు ఒక బలహీన వర్గాలకు చెందిన నాయకుడు సర్పంచ్ గారు. కనీసం ఆయన ఒక గ్రామ ప్రథమ పౌరుడిగా ఉంటే ఆయనకు ఆ విలువ లేని పరిస్థితి. తొస్సిపూడి నుంచి అనపర్తి PMGSY ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద రోడ్డు నిర్మాణం చేస్తే దానిపైన ఉన్న ఆర్చ్ నిర్మాణం చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఆర్చీల నిర్మాణం ఒక ప్రహసనంగా మారింది మన నియోజకవర్గంలో. దానిపైన అభివృద్ధి ఫలప్రదాత డాక్టర్ సత్యసూర్యనారాయణ రెడ్డి అని. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన అంటే ఎవరి పేరు ఉండాలో ఒకసారి అర్థం చేసుకోండి. కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మాణం చేసిన దానిపైన ప్రధానమంత్రి గారిది ఆనాటి పార్లమెంటు సభ్యులు ఫోటోలు ఉండాలి. అసలు ప్రధానమంత్రి గారి ఫోటోనే లేదు. ఎంపీ గారిది ఎక్కడో నామమాత్రంగా ఉంది. మరి ఇక్కడ ఉప సర్పంచ్ ఫోటో ఉంది, అక్కడ ఉప సర్పంచ్ పేరు ఉంది, సర్పంచ్ గారిది లేదు. పాపం పక్క గ్రామాన్ని మాజీ సర్పంచ్ పేరుంది, అటు పక్కన అనపర్తి సర్పంచ్ దళిత సర్పంచ్ ఆవిడ పేరు ఉండదు. ఈ పక్కన సర్పంచ్ గారి మహిళ ఆవిడ పేరు ఉండదు. ఎక్కడ సంస్కృతి ఇది? ఆయన్ని కనీసం ఈ గ్రామస్తుడిగా ప్రథమ పౌరుడిగా గౌరవించాల్సిన బాధ్యత లేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. నేను శాసనసభ్యుడు అయిన తర్వాత పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో రివ్యూ చేసినప్పుడు అది ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద పేరు మార్చి ప్రధానమంత్రి గారి ఫోటోలు పెట్టి మాజీ శాసనసభ్యులు మాజీ ఆ రోజుల్లో జరిగినాయి కాబట్టి ఆ ఫోటోలు కూడా ఉంచమని చెప్పా. అది సంస్కారానికి నిదర్శనం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
దాంతోపాటుగా ఇక్కడ ఎవరైతే సర్పంచులు ఉన్నారో ఈ 3 గ్రామాల సర్పంచుల ఫోటోలు కూడా వేయండి అని చెప్పాం, లేదా పేర్లు వేయండి అని చెప్పాం. పాపం ఆయన్ని ఒక బలిపీఠం పైన కూర్చోబెట్టి ఎన్ని రకాల ఇబ్బందులు ఇవాళ ఆయన కలగజేశారు. ప్రప్రథమంగా స్వేచ్ఛావాయువులు పీల్చుకొని ఇవాళ ఈ సభకు హాజరైన సర్పంచ్ గారిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా. మరి ఇన్ని రకాలుగా ఇవాళ రాము గారు చెప్పారు ఆ కళ్యాణ మండపానికి ఏ విధంగా డబ్బులు వసూలు చేస్తా ఉన్నారనేది, అసలు ఏ విధంగా దాన్ని నిర్మాణం చేశారు, దానిపైన వీళ్ళకు ఉండే హక్కు ఏంటి, ఇవన్నీ కూడా ఇవాళ ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది, జరుగుతూ ఉంది కూడా. అసలు ఆ భూమి పైన వివాదం ఉంది. మరి పెద్దలు పాండురంగారెడ్డి గారు ఏదైతే ఆ టోల్ గేట్ విషయంలో ఆయన చొరవ తీసుకొని అదేవిధంగా రైస్ మిల్లర్స్ దగ్గర నుంచి కొంత మొత్తాన్ని వసూలు చేసి దాన్ని అంతటినీ జాగ్రత్తగా వడ్డీ పెంచి పెద్ద మొత్తం చేస్తే ఇవాళ పరిస్థితి ఏ విధంగా వచ్చిందో చూశారు. చీమలు పుట్టను ఏర్పాటు చేసుకుంటే పాములు వచ్చి నివాసం ఏర్పాటు చేసుకుంటా అంటారు. ఇటువంటిది అది. ఇక్కడ ఆ విష జంతువులు ఆ సర్పాలని మామూలుగా వదిలిపెట్టడం జరగదు అని చెప్పి చేస్తాను. ఇవాళ అక్కడ ఉండాల్సిన పేర్లేంటి, ఉన్న పేర్లేంటి? ఆ రోజు కలెక్టర్ గారు ఒక ఆర్డర్ పాస్ చేశారు. ఆ ఆర్డర్ పైన కూడా నేను ఎంక్వైరీ పెట్టమన్నా. ఏ విధంగా ఏ బేసిస్ పైన ఏ ప్రాతిపదిక పైన కలెక్టర్ గారు ఆ విధమైన ఉత్తర్వులు ఇచ్చారో తెలియజెప్పమని నేను ఇప్పుడు ప్రస్తుత కలెక్టర్ గారిని అడిగా. దానికి సమాధానం వచ్చిన తర్వాత భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ గ్రామం మొన్నటి ఎన్నికల్లో ఏ విధంగా స్పందించిందో దానికి ఈ గ్రామస్తులందరికీ చేతులెత్తి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. 1983 ఎన్నికల నుంచి మా తండ్రి గారు మొట్టమొదటిగా పోటీ చేసిన ఎన్నికలు, ఇప్పటికి మా కుటుంబం 10 ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు పోటీ చేశాం. 8 ఎన్నికల్లో ఎప్పుడూ కూడా ఈ గ్రామం మెజారిటీ రాలా. 9వ ఎన్నికల్లో మాత్రం 1 కోటి మెజారిటీ వచ్చింది. ఇవాళ 200 పై పిచ్చులకు మెజారిటీ, 250 ఓట్ల మెజారిటీ రావడం జరిగింది. అంటే అణిచివేతకి గురైన ప్రజానీకం యొక్క స్పందన ఏ విధంగా ఉంటుందో ఇవాళ కొమరిపాలెం గ్రామస్తులు రుజువు చేశారు. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. సంవత్సరం క్రితం నుంచే డివి గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ బాదుడే బాదుడు కానీ, లేదా ఇదేం కర్మ కార్యక్రమం కానీ, లేదా మహాశక్తి కార్యక్రమం కానీ ఇవన్నీ నిర్వహిస్తున్నప్పుడే ఈ గ్రామం యొక్క పరిస్థితి మాకు అర్థమవుతా ఉంది. మరి పడాలరాము గారు చెప్పారు, డివి గారి ఇంటిపైన దాడి చేసిన తర్వాత ఒక విధమైన నిర్వేదంతో పడాలరాము గారు రాజమండ్రిలో వెళ్ళిపోవడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో కూడా మొక్కవోని ధైర్యంతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కేడర్కి నేనున్నానంటూ తనపైన దాడి జరిగినా, తన ఇంటిపైన దాడి జరిగినా, తనపైన అనేక కేసులు బనాయించినా, రౌడీ షీట్లు పెట్టినా, ప్రతి ఆదివారం పోలీస్ స్టేషన్ పెట్టి పిలిచి వేధించినా దేనికి వెనక్కి తగ్గకుండా వెంకటరెడ్డి గారు నిలబడడం అనేది చాలా గొప్ప విషయం. ఇవాళ పరిస్థితులన్నీ చక్కబడిన తర్వాత నాయకత్వం వహించడం అనేది చాలా సులభమైన విషయం. కానీ పరిస్థితులు కష్టతరంగా ఉండి కనీసం రోడ్డుపైకి వెళితే ఏ క్షణంలో ఏమి జరుగుతుంది అనే భయానకమైన వాతావరణం ఉన్న పరిస్థితుల్లో నేనున్నాను అంటూ తెలుగుదేశం పార్టీకి వెంకటరెడ్డి గారు నిలబడడం అనేది అపూర్వమైన విషయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఆ తరువాత వారికి మద్దతుగా పడాల రాము గారు మరలా రంగప్రవేశం చేయడం, ఎన్నికలను ఎదుర్కోవడం, ఎన్నికల్లో ఈ గ్రామంలో మంచి మెజారిటీ రావడం కూడా జరిగింది. మరి ఈ గ్రామంలో ఉన్న ఆరో వేలు నాకు సీటు రాదని తన్ని అడుగుతున్నారు, తెలుగుదేశం పార్టీ సీట్ ఇస్తామని, తను తిరస్కరిస్తే మాత్రమే నాకు వస్తుందని ఆయన ఏవేవో ఊహల్లో ఉండి మాట్లాడాడు. మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నది ఒకటే, మా కుటుంబం 42 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీతోనే ఉంది. రోజుకో పార్టీ మారడం, ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి చేరడం, ఆ విధమైన సంస్కృతి మాకు లేదు. ఆ రోజు ఉద్దేశించి మూలారెడ్డి గారిని ఉద్దేశించి కానీ నన్ను ఉద్దేశించి కానీ వీళ్ళందరూ వీళ్ళు అసలైన రెడ్లు కాదు, వీళ్ళు కమ్మరెడ్లు అంటూ వక్ర భాష్యాలు చెప్పిన వ్యక్తులు వీరంతా. మరి వీళ్ళు అసలైన రెడ్లు, మరి వీళ్ళ రెడ్డి పౌరుషం ఏమైపోయిందో నాకు అర్థం కావట్లా. 5 సంవత్సరాలు నన్ను కానీ నా వెనకున్న నాయకులు డివి గారు లాంటి వాళ్ళు కానీ చిత్రహింసలకు గురి చేశారు, కేసులు పెట్టారు, చంపడానికి ప్రయత్నాలు చేశారు, క్షుద్ర పూజలు చేయించారు, కారు పైన దాడులు చేయించారు, ఇంటి పైన దాడులు చేయించారు. ఏనాడు మేము ఎవరిని దేహి అని అడగల, ధైర్యంగా పోరాడాం. ఇవాళ ప్రజాబలంతో మరలా తిరిగి అధికారంలోకి వచ్చాం. 40 రోజులు కావలేదు, దేహి అని అందరి కాళ్ళు పట్టుకుంటా ఉంటే మిమ్మల్ని ఏమనాలి? రెడ్డి పౌరుషం ఏమైపోయిందని ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకు అంత భయం అంటే మనం తప్పు చేశాం కాబట్టి, ఆ తప్పుకి భగవంతుడు శిక్ష విధిస్తాడు కాబట్టి ఇవాళ మీలో భయం ప్రవేశించింది. ఇంత భయం ఉండే వ్యక్తులు ఎందుకు ఆ ప్రయత్నాలు చేయడం? పులుల్లాగా తోలు కప్పుకుంటే ధైర్యం ఉండదు, అది స్వతసిద్ధంగా రావాలి. అది మాకు తాతలు తండ్రుల నుంచి వచ్చిన వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వం లేని మీరు ఇవాళ మీరు ఎంత బలహీనులో 40 రోజుల్లో ప్రజలకు అర్థమైంది ఇవాళ. మరి నేను ఏదైతే అరెస్ట్ అయ్యానో, మా బావగారు చనిపోతే ఒక తప్పుడు కేసు పెట్టి అరెస్టు చేయించిన దానిలో ప్రధాన పాత్రధారి ఈ ఆరో వేలు కాదా అని అడుగుతా ఉన్నా. నీకెంత భయం ఉంటుందో అవతల వ్యక్తిగా భయం ఉండదా? మరి ఆ రోజు ఏమి మిమ్మల్ని ఎవరిని నేను దేహి అని అడగలా. అరెస్ట్ చేశారు, జైలుకి వెళ్ళా, బెయిల్ పైన బయటకు వచ్చా, నా పోరాటం కొనసాగించా. ప్రజలు ఇవాళ ఆశీర్వదించారు. మీకు ధైర్యం ఉంటే పోరాడండి. ఇవాళ మీరు ప్రతిపక్ష పాత్ర పోషించమని ప్రజలు మీకు ఒక బాధ్యత అప్పగించారు. దాని నుంచి ఎందుకు వెనుదిరిగిపోతా ఉన్నారని ప్రశ్నిస్తా ఉన్నా. 2014 నుంచి 2019 వరకు నాకు అధికార హోదా ఇచ్చారు. శాసనసభ్యుడిగా సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేశా. తర్వాత ప్రజలు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు, ప్రతిపక్ష పాత్ర పోషించా. ఇవాళ మరలా అధికారం ఇచ్చారు, మరలా ఇవాళ అధికార పక్ష పాత్ర పోషిస్తా.
ప్రజలతో మమేకమైన వ్యక్తి, ప్రజలతో ఉన్న వ్యక్తి, ప్రజలు ఏ బాధ్యత ఇస్తే ఆ బాధ్యతను తూచా తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అది కాకుండా ఇవాళ పిరికి పందలాగా పారిపోయి దాక్కుని ఇవాళ మరలా అందరి కాళ్ళ చుట్టూ తిరిగి దేహి అని అనడం అనేది మరి మీ ధైర్యానికి, మీ సాహసానికి, మీ రెడ్డి పౌరుషానికి నిదర్శనంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ గ్రామాన్ని మరి ఆ రోజు 1978 నుంచి 83 వరకు పడాల అమ్మిరెడ్డి గారు ఈ గ్రామం నుంచి ఈ 47 సంవత్సరాల్లో ఒకే ఒక్క వ్యక్తి శాసనసభ్యునిగా పనిచేసిన వ్యక్తి, ఇంకెవరు ఇక్కడి నుంచి శాసనసభ్యునిగా ప్రాతినిధ్యం వహించలా. అటువంటి వ్యక్తిని గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరూ ఎవరి ప్రాపకంతో ఇవాళ ఆర్థికంగా ఉన్నత స్థితికి వచ్చారనేది కూడా ఈ గ్రామస్తులను ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఆ రోజు అమ్మిరెడ్డి గారి చుట్టూ తిరిగి అమ్మిరెడ్డి గారి ప్రాపకంతో కాదా వీళ్ళందరూ ఈ విధంగా ఎదుగుదల వచ్చింది అంటే కృతజ్ఞతకి కృతజ్ఞతకి ఎంత తేడా ఉంటుందనేది ఇటువంటి వ్యక్తులు చూస్తే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టడం అనే సామెత ఉంది మనకి తెలుగులో. దానికి 100కి 100% ఉదాహరణగా నిలిచే వ్యక్తులు వీళ్ళు. మూలారెడ్డి గారు, అమ్మిరెడ్డి గారు ప్రత్యర్థులుగా 2 ఎన్నికల్లో పోటీ చేసుకున్నారు. తర్వాత తేతల రామారెడ్డి గారు, మూలారెడ్డి గారు 4 ఎన్నికల్లో ప్రత్యర్థులుగా ఉన్నారు. తర్వాత శేషారెడ్డి గారు, మూలారెడ్డి గారు ఒక ఎన్నికలో ప్రత్యర్థులుగా ఉన్నారు. సూర్యనారాయణ రెడ్డి గారు, నేను 3 ఎన్నికల్లో ప్రత్యర్థులుగా ఉన్నాం. కానీ గత 5 సంవత్సరాల్లో జరిగిన సంస్కృతి గతంలో ఎప్పుడూ జరగలే. రాజకీయ ప్రత్యర్థి వేరు, శత్రువు వేరు. ఆ కనీస అవగాహన కూడా లేని వ్యక్తులు వీళ్ళంతా. మరి ఇవాళ మేము ఏదైతే గత 42 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో రాజకీయం చేస్తూ ఉన్నామో, అభివృద్ధి ఎజెండాగానే రాజకీయం చేస్తూ ఉన్నాం. మూలారెడ్డి గారు అదేవిధంగా రాజకీయం చేశారు, నేను కూడా అదేవిధంగా 5 సంవత్సరాలు చేశాను. ఈ 40 రోజుల్లో కూడా చేసి చూపిస్తా ఉన్నా.
పోలీసులను అడ్డు పెట్టుకొని, గూండాలను అడ్డు పెట్టుకొని రాజకీయ ప్రత్యర్థులను హింసించడం అనేది సరైన విధానం కాదు అని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఈ ఎన్నికల్లో స్పష్టమైన తీర్పిచ్చారు. ఇప్పుడే కాదు, 1978లో ఎమర్జెన్సీ విధించిన ఇందిరాగాంధీని కూడా ఆ రోజు ప్రజానీకం వ్యతిరేకించారు. ప్రజానీకం ఇందిరాగాంధీని వ్యతిరేకిస్తే జనతా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆనాడు ఇందిరాగాంధీని హింసిస్తే మరలా జనతా పార్టీని కూడా ఇంటికి పంపించారు ఈ ప్రజానీకం. ఒక్కసారి మాకు తాతలు తండ్రులు చరిత్ర అవసరం లేదనుకునే వ్యక్తులు రాజకీయాల్లో ఉన్న వ్యక్తి చరిత్ర కూడా తెలుసుకోవాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చరిత్ర తెలవకుండా రాజకీయాలు చేస్తే ఈ విధంగానే ఉంటుంది. అందుకోసం ఈ గ్రామ అభివృద్ధి కోసం, ఈ గ్రామ సంక్షేమం కోసం, ఈ గ్రామ ప్రయోజనం కోసం తప్పనిసరిగా నా వంతు కృషి నేను చేస్తాను. అదేవిధంగా గత 5 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి వెన్నంటి ఉండి ధైర్యంగా నిలబడిన డివిఆర్ గారు, అదేవిధంగా గతంలో 2014లో తెలుగుదేశం పార్టీలో చేరి ఆ రోజు ఈ రోజు, ఆ రోజు కూటమి ప్రభుత్వానికి ఆ రోజు కూటమే, 2014 ఈ రోజు కూటమే, ఈ ప్రభుత్వాల విజయానికి కృషి చేసిన పడాల వెంకటరామారెడ్డి గారి నేతృత్వంలో ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. అన్ని విధాలుగా అమ్మిరెడ్డి గారు, రామారెడ్డి గారి జ్ఞాపకాలు ఇక్కడ ఉండే విధంగా నేను చర్యలు తీసుకుంటానని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరొక మారు ఈ కొమరిపాలెం గ్రామ ప్రజానీకానికి మొన్న జరిగిన ఎన్నికల్లో అఖండమైన విజయం చేకూర్చిన నాకు, నా తరఫున, కూటమి తరఫున మీ అందరికీ సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.